హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ మంత్రులకు షాక్, చంద్రబాబు వార్ణింగ్. ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సచివాలయం వేదికగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన ఏపీ కేబినెట్ భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లుకు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అలాగే నూతన ఇసుక విధానం పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కొత్త ఇసుక పాలసీకి పౌర సరఫరాల శాఖ 2000 కోట్ల రుణానికి ప్రభుత్వం నుంచి గ్యారంటీ ఇచ్చే అంశాలకు ఏపీ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అలాగే రైతుల నుంచి ధాన్యం కొనుగోలు కోసం వ్యవసాయ సహకార కార్పొరేషన్ రుణం తీసుకునేందుకు ప్రభుత్వం అంగీకరించింది. ఎన్సీడీసీ నుంచి 3200 కోట్ల రుణం తీసుకునేందుకు ప్రభుత్వం నుంచి గ్యారంటీ ఇచ్చే ప్రతిపాదనలకు మంత్రివర్గ భేటీలో ఆమోదముద్ర వేశారు. మరోవైపు జూలై 22వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు పూర్తయిన నేపథ్యంలో నెల రోజుల పనితీరుపైన మంత్రివర్గ సమావేశంలో చర్చించారు. ఇక కేబినెట్ భేటీ ముగిశాక సీఎం చంద్రబాబు నాయుడు రాజకీయ అంశాలపై మంత్రులతో చర్చించారు. ఈ సందర్భంగానే ఉచిత ఇసుక విధానం గురించి చర్చ జరిగినట్లు సమాచారం. ఏపీ ప్రభుత్వం ఇటీవలే నూతన ఇసుక విధానాన్ని ప్రారంభించింది. లోడింగ్, ట్రాన్స్పోర్ట్ వంటి ఛార్జీలు మాత్రమే తీసుకుంటూ ఉచితంగా ఇసుకను అందిస్తుంది. అయితే నూతన ఇసుక పాలసీలో జోక్యం చేసుకుని చెడ్డ పేరు తెచ్చుకోవద్దంటూ మంత్రులకు చంద్రబాబు సూచించారు. మరోవైపు పంటల బీమా పథకం పైన చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రీమియం కట్టకుండా రైతులకు మోసం చేసిందన్న చంద్రబాబు ఈసారి అలాంటి తప్పులు లేకుండా చూడాలని మంత్రులకు సూచించారు. ఇందుకోసం ముగ్గురు మంత్రులతో పంటల బీమా పథకం అమలుపై కమిటీ వేస్తున్నట్లు చంద్రబాబు చెప్పారు. ఈ సందర్భంగానే ఢిల్లీ పర్యటన గురించి కూడా చంద్రబాబు ప్రస్తావించారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం తాను ఢిల్లీ వెళ్తున్నట్లు చంద్రబాబు మంత్రుల వద్ద వ్యాఖ్యానించారు. Thank you for watching.